ఒక వెయ్యి ఓం రామ్ రామాయ నమః, ఓం రామ్ రామాయ నమః అని అందరూ కూడా జపం చేయాలి. ఇది చోట చెప్పాలి, కానీ ఓపెన్గా చెప్పేస్తున్నా.
శ్రీరామ్.
మాం మాలే మహామాయే సర్వశక్తి స్వరూపిణే చతుర్వర్గస్త్వయి.
రామం భజే శ్యామలం. శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ
సన్నద్ధకవచీగడ్డీ చాపబాణ ధరోయువాన్ గశ్చ
ధరో యుభ నిత్యం రామ.
స్వప్న
జై శ్రీరామ్,
వేదాంత వేదజ్ఞ పరాక్రమ.
చేసినావా? నేను కనపడతలేదని చూస్తున్నా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై అద్దాలు తీయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇది మ్యాచ్ అయింది. కపిల్ గారు ఇంకెన్ని ఉన్నాయి చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కపిల్ గారు ఇంకెన్ని ఉన్నాయి చూడండి.
మాలలా ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సర్వేభ్య సర్వేభ్య నమస్తే ద్రౌభ్యః తత్పురుషాగ్నే మహాదేవాయ తన్నోర్పూజార సర్వేభ్యः ఈశా సర్వభూతానాం మహాధిపతిత్వమనాథ బ్రహ్మ శివో మే అస్తు సదా చన్నీళ్ళు నమః సోపాయ చంద్రాయ చ స్థామ్రాయ చ రాజాయ చ చ భీమ.
మంగళం పార్వతీనాథ మంగళాయ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వర సమర్పయామి. శ్రీమన్నారాయణాయ సమర్పయామి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ దేవ్యై చ విద్మహే రామపత్న్యై చ ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే ఊర్మిళేశాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. సకలా సంతు వేదోక్తం పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. మనస్సంకల్పిత సర్వకార్య విజయ సిద్ధిరస్తు. అయోధ్యానగరే రామచంద్ర స్వామి దేవతా స్థిర ప్రతిష్టో.
జై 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 హనుమాన్ గోసాయి, కృపా కరో గురుదేవ కి నాయి జై.
ఉపతిథివః అయం మూర్ధా పరమేష్టి సువర్చా సమానానాముత్తమ శ్లోకోస్తు. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్య ఇవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌ చైన దేవం వేద సంజ్ఞాన.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి ఇంటికి వెళ్ళి మనం భిక్షకు హాజరవుదాం. మధ్యాహ్నం ఒకటి ఒంటి గంటకు మనం అందరం అక్కడ కలుద్దాం జితగారి అరుణ్ కుమార్ వాళ్ళ ఇంట్లో. అదే
జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
పతే హర హర మహాదేవ హర.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, జై శ్రీ రామ్ జై శ్రీ రామ్. జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, జై శ్రీ రామ్ జై శ్రీ రామ్. జై శ్రీ రామ్ జై శ్రీ రామ్ జై శ్రీ రామ్ జై శ్రీ రామ్
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్.
విధి విధానాలు విధి విధానాలు ఏంటి?
అర్థం కాదు మధ్యాహ్నం.
మధ్యాహ్నం చేద్దామా?
సార్
అభయ అభయాంజనేయ టెంపుల్లో ఉన్నది.
టెంపుల్ ఉంది.
ఒకవేళ అది ఓకే అనుకుంటే.
జై శ్రీరామ్. ఈరోజు
లాస్ట్ కంకణాలు కట్టుకున్న వాళ్ళు ఎవరు?
హరిహరాలయంలో తేదీ ఇరవై రెండవ తారీఖు రోజు అయోధ్యలో భవ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన నిమిత్తం దానిని పురస్కరించుకొని ఈరోజు హరిహరాలయంలో శ్రీరామ దీక్ష తీసుకోవడం జరిగింది.
మీరేనా?
దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలుసు. ఈ సృష్టిలో భగవంతుడి తర్వాత ఉత్కృష్టమైన జన్మ ఏదైనా ఉన్నదంటే అది మానవ జన్మ. సో అటువంటి మానవ జన్మకి పరిపూర్ణతను ఆస్వాదించినటువంటి ఒక మహోన్నత వ్యక్తి, పురుషోత్తముడు అనేటువంటి ఒక మాటకి ఆదర్శమైనటువంటి వ్యక్తి శ్రీరాముడు.
మీరు అక్షంతలు వేసుకోండి.
అది మనందరికీ తెలిసినటువంటి విషయమే.
ఎవరికైనా అక్షంతలు రాలేదా?
అటువంటి శ్రీరాముడి
ఎవరికైనా అక్షంతలు రాని వాళ్ళు ఉన్నారా?
భవ్య బాల విగ్రహ యొక్క ప్రతిష్టాపన నిమిత్తం ఈరోజు ముందస్తుగా ఇరవై రెండో తారీఖు ప్రాణ ప్రాణప్రతిష్ఠ చేయబోయే దాని నిమిత్తం ఈరోజు ముందస్తుగా శ్రీరామ దీక్షను చేపట్టి ఈ వారం రోజులు సప్తాహం వా వారం రోజులు ఈ దీక్షని కొనసాగించాలనుకున్నాం. ఇందు నిమిత్తం ఈ హరిహరాలయంలో ఇక్కడ పురాతనమైనటువంటి శ్రీరాముడి ఆలయం ఇది. హరిహరులు ఇద్దరూ ఉన్న హరిహరాలయం యొక్క అర్చకులు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఇటువంటి కార్యక్రమానికి అన్ని రకాలుగా ఏర్పాటు చేసి మాలధారణ కార్యక్రమం వారు చేశారు.
ఒక్క నిమిషం ఆగండి. ఇవ్వండి.
ఈ యొక్క శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ పురస్కరించుకొని ఈ ఏడు రోజులలో మాలధారణ కోసము ఎంతోమంది వా అటు వారికి కావచ్చు, ఇటు మాకు కావచ్చు, వాస్తవంగా ఇప్పుడు కేవలం ఇప్పుడు ఒక ముప్పై నలభై మందితో మాత్రమే ఈ యొక్క మాలధారణ కార్యక్రమం ప్రారంభం అయినప్పటికీ సమయాభావం వల్ల అందరికీ అందించలేకపోయాము.
ఆగండి ఆగండి. మూడు సార్ల
ఇంకా చాలామంది కూడా ఈ యొక్క శ్రీరాముడి ఈ యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనే ఒక ఉత్సాహంతో ఉన్నటువంటి భక్తులు చాలామంది ఉన్నారు. సో కానీ అందరికీ సమయాభావం వల్ల కొందరికి ఒక కొందరికైతే ఈ యొక్క డ్రెస్సెస్ కావచ్చు, ఇంకొక కొన్ని సమకూర్చుకోలేనిటువంటి సమయంలో చాలామంది కూడా ఆగిపోయారు.
తీర్థం తీసుకుంటారా అమ్మా? తీర్థం తీసుకుంటారా?
కానీ ఇంకా భవిష్యత్తులో చాలామంది పెరిగేటువంటి అవకాశం ఉన్నది. సో ఇటువంటి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఈరోజు మాతో అందరూ వేసుకున్నటువంటి భగవద్భక్తులందరికీ కూడా రాబోయే ఈ భవ్య బాల విగ్రహ ప్రతిష్టాపనకి స్వాగతం పలుకుతూ మరి
ఇవ్వండి.
ఇరవై రెండో తారీఖు
ఇరవై ప్రాణ ప్రతిష్టాపన సందర్భంగా ఇదే కాకుండా ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆకాశ దీపోత్సవాన్ని కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ఏమయ్యా స్వామి,
దీనికి మన JAGTIAL ప్రజలందరూ కూడా విశేషంగా హాజరు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
నువ్వు స్వరూపం చెప్పి
దీనికి సంబంధించి ప్రతి వార్డులో కూడా JAGTIAL లో ఉన్నటువంటి అన్ని వార్డులలో, ఎందుకంటే ఈరోజు చూసినట్లయితే వాస్తవంగా మనం వార్తలు వింటున్నాం, అయోధ్యలో ఏదైతే ఇప్పుడు ప్రకృతిలో కూడా ఈ శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది అంటే విశ్వమే ఒక విధంగా పులకరించిపోయినట్లుగా అక్కడ ఎప్పుడు లేనటువంటి జటాయు పక్షులు రావడం, అదేవిధంగా ఎప్పుడో కనుమరుగైనటువంటి పక్షులు, అదేవిధంగా జంబూకాలు రావడం, అదేవిధంగా ఈ యొక్క మరి లక్ష్మణుని అవతారమైనటువంటి ఆదిశేషుని అవతారమైనటువంటి ఆ యొక్క సర్పాలు కూడా, అంటే కనుమరుగైనటువంటి సర్పాలు కూడా అక్కడికి రావడం, అంటే ప్రకృతి కూడా శ్రీరాముని యొక్క ప్రాణప్రతిష్ఠని ఆస్వాదిస్తుంది, ఆహ్వానిస్తుంది.
అందరూ అయిపోయిందా? అందరూ అయిపోయిందా?
కాబట్టి మనం కూడా దానికి కృతజ్ఞతగా లేదా మన మన వంతు బాధ్యతగా ఈ ఆకాశ దీపోత్సవాన్ని జరిపి ద ప్రకృతి ద్వారానే మన యొక్క సంతోషాన్ని మనం వెలిబుచ్చాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఆకాశ దీపోత్సవం ఇరవై రెండో తారీఖు రోజు నిర్వహిస్తున్నాము. సో దీనికి భగవద్భక్తులందరూ కూడా విశేషంగా హాజరయ్యి ఈ యొక్క శ్రీరామ భవ్యబాల.